Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఇంటర్నేషనల్ అంతర్జాతీయ అంశాన్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ట్రాన్స్లేట్ చేసే ఈ ఆర్టికల్స్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంటాయి. అలాగే ఇంగ్లీష్ కూడా నేర్చుకుంటూ ఉండవచ్చు. నేను చేసే ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. మీరు కనుక ఎప్పటికప్పుడు అప్డేట్లు మిస్ అవ్వకుండా ఉండాలంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. దాన్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లోకి జాయిన్ అయితే మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందవచ్చు. అలాగే మీరు నాతో మాట్లాడాలి అని అనుకుంటే నా ఛానల్లో సభ్యత్వం తీసుకొని నా మెయిల్ ఐడికి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేస్తే నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇస్తుంటాను. అలాగే ఎవరైతే నా ఛానల్లో సభ్యత్వం తీసుకుంటారో వారికి నేను అందుబాటులో ఉంటాను వాట్సాప్ ద్వారా. ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline. Positive signals emerge from India China talks. Positive signals అంటే సానుకూల సంకేతాలు. ఇది నౌన్ లేదా సబ్జెక్ట్ అని కూడా చెప్పొచ్చు. ఎమర్జ్ అంటే బయటికి రావడం అని అంటుంటారు సాధారణంగా, కానీ ఇక్కడ వెలువడడం అని అర్థం వస్తుంది. సానుకూల సంకేతాలు వెలువడుతున్నాయి. ఇది వీటిలో ఉండాలి, అంటే ఎమర్జ్డ్ అని ఉండాలి. వివరాల్లో ఉంటే అలా ఉంటుంది, కానీ ఇక్కడ ఎమర్జ్ అనేది వి వన్లో ఉంది. ఎందుకంటే సానుకూల సంకేతాలు అనేది బహువచనం కాబట్టి. కేవలం సానుకూల సంకేతం పాజిటివ్ సిగ్నల్ అంటే ఏకవచనం అయి ఉంటే ఎమర్జెస్ అని వి ఫైవ్లో ఉంటుంది. మీకు ప్రతిరోజు కూడా ఇది చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి క్లారిటీ కోసం, స్పష్టత కోసం మరలా చెప్పడం జరుగుతుంది. ఫ్రమ్ ఇండియా చైనా టాక్స్ అంటే భారత్ చైనా చర్చల నుంచి సానుకూల సంకేతాలు వెలువడుతున్నాయి. ఇండియా చైనా టాక్స్ అంటే ఇండియా చైనా చర్చలు, టాక్స్ అంటే ఇక్కడ చర్చలను అర్థం చేసుకోవాలి, ఫ్రమ్ నుంచి. అలాగే India China take part in first meeting of special representatives in five years. India China భారతదేశం మరియు చైనా, టేక్ పార్ట్ అంటే పాల్గొన్నాయి. ఇది హెడ్లైన్ కాబట్టి టేక్ పార్ట్ అని రావడం జరిగింది. టేక్ పార్ట్ అంటే పాల్గొనడం, టుక్ పార్ట్ అంటే పాల్గొన్నాయి.
వివరాల్లో టుక్ పార్ట్ అని ఉంటుంది, టేక్ పార్ట్ అంటే పాల్గొనడం. ఇలాంటివి మీరు ఒక డైరీలో నోట్ చేసుకుని వాటిని ప్రాక్టీస్ చేస్తూ మీ నిజ జీవితంలో వీటిని అప్లై చేస్తూ ఉండాలి. ఇండియా చైనా టేక్ పార్ట్, కేవలం ఇండియా ఒకటే ఉంటే, అంటే సబ్జెక్ట్ అనేది సింగులర్ అయి ఉంటే ఇండియా టేక్స్ పార్ట్ అని ఉంటుంది. ఇది ప్లూరల్ బహువచనం కాబట్టి టేక్ పార్ట్ అని చెప్పడం జరిగింది. In first meeting of special representatives in five years, ఐదేళ్లలో ప్రత్యేక ప్రతినిధుల మొదటి సమావేశంలో భారత్ చైనా పాల్గొన్నాయి. ఇన్ ఫస్ట్ మీటింగ్ అంటే మొదటి సమావేశం, ఆఫ్ స్పెషల్ రిప్రజెంటేటివ్స్ ప్రత్యేక ప్రతినిధుల సమావేశంలో, ఇన్ ఫైవ్ ఇయర్స్ ఐదేళ్లలో, ఐదేళ్లలో ప్రత్యేక ప్రతినిధుల మొదటి సమావేశంలో భారత చైనా పాల్గొన్నాయి. అలాగే Doval and Wang affirm
Outcome of L A C disengagement.
discuss resumption of Manasarovar Yatra border trade. Doval and Wang వీరిద్దరూ అఫర్మ్, అఫర్మ్ అంటే ధృవీకరించారు. ఇక్కడ కూడా ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి సబ్జెక్ట్ ఇద్దరు ఉన్నారు కాబట్టి అఫర్మ్ వి వన్ రావడం జరిగింది. కేవలం ఒకరే ఉంటే వి ఫైవ్ వస్తుంది. అవుట్కమ్ ఆఫ్ ఎల్ఏసి డిసెంగేజ్మెంట్ అంటే ఎల్ఏసి ఉపసంహరణ యొక్క ఫలితాన్ని ధృవీకరించారు. ఎల్ఏసి డిసెంగేజ్మెంట్ అంటే ఎల్ఏసి యొక్క ఉపసంహరణ, అవుట్కమ్ అంటే ఫలితం. ఎల్ఏసి ఉపసంహరణ యొక్క ఫలితాన్ని ధృవీకరించారు. డిస్కస్ అలాగే చర్చించారు. ఇక్కడ ఇద్దరు ఉన్నారు కాబట్టి సబ్జెక్ట్లో వి వన్ రావడం జరిగింది. డిస్కస్ కేవలం ఒకరే ఉంటే డిస్కసెస్ అని వస్తుంది. Discuss resumption of Manas Sarovar border trade అంటే మానస్ సరోవర్ యాత్ర పునఃప్రారంభం, సరిహద్దు వాణిజ్యం గురించి చర్చించారు. డిస్కస్ అంటే చర్చించారు, రిజంప్షన్ పునఃప్రారంభం ఆఫ్ మానస సరోవర్ యాత్ర, మానస సరోవర్ యాత్ర పునఃప్రారంభం గురించి, అలాగే బార్డర్ ట్రేడ్ అంటే సరిహద్దు వాణిజ్యం గురించి చర్చించారు. మీకు ఇక్కడ ఇక్కడ గ్రామర్కి సంబంధించిన ఒక ముఖ్యమైన పాయింట్ మీకు తెలియాల్సింది ఏంటంటే డిస్కస్ తర్వాత అబౌట్ అనేది చెప్పకూడదు. చాలా చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలియకుండా వాడుతూ ఉంటారు ఇప్పటికీ కూడా. డిస్కస్ అబౌట్ అంటుంటారు, అలా అనకూడదు. డిస్కస్ యొక్క మీనింగ్ ఏంటంటే టాక్ అబౌట్. చాలా చాలా ఇంపార్టెంట్, మీకు మళ్ళీ ఇక్కడ నేను చెప్తున్నాను. డిస్కస్ అంటే టాక్ అబౌట్. మనం డిస్కస్ అబౌట్ అని చెప్పినప్పుడు టాక్ అబౌట్ అబౌట్ అని వస్తుంది కాబట్టి మనం అలా ఎప్పుడూ కూడా చెప్పం. డిస్కస్ అంటే టాక్ అబౌట్, వారు దాని గురించి మాట్లాడారు లేదా వారి గురించి చర్చించారు అని వస్తుంది. మరలా డిస్కస్ అబౌట్ అంటే వారు దాని గురించి గురించి మాట్లాడారు అని చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా అలా చెప్పకూడదు. మీకు దీని గురించి ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, నేను రెస్పాండ్ అవుతాను. డిస్కస్ తర్వాత అబౌట్ ఉండకూడదు. డిస్కస్ అంటే టాక్ అబౌట్ అని అర్థం.
డిస్కస్ అబౌట్ అంటే టాక్ అబౌట్, అబౌట్ అని అర్థం వస్తుంది కాబట్టి అందుకే డిస్కస్ అబౌట్ అని వాడరు. చూడాలి వివరాల్లోకి వెళ్తే India and China positively affirmed the outcome of their disengagement agreement at the line of actual control as National Security Advisor Ajit Doval met with Chinese Foreign Minister Wang Yi in Beijing on Wednesday for the first boundary talks between the special representatives since two thousand nineteen. India and China అంటే భారతదేశం మరియు చైనా, పాజిటివ్లీ అఫర్మ్డ్ అంటే సానుకూలంగా ధృవీకరించాయి. ఇక్కడ అఫర్మ్డ్ అనేది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. పాజిటివ్లీ అంటే సానుకూలంగా ధృవీకరించారు. The outcome of their disengagement agreement,
ఉపసంహరణ యొక్క ఒప్పందాన్ని.
భారతదేశం మరియు చైనా సానుకూలంగా ధృవీకరించాయి. డిసెంగేజ్మెంట్ అంటే ఉపసంహరణ, అగ్రిమెంట్ ఒప్పందం, ఉపసంహరణ ఒప్పందాన్ని. At the line of actual control అంటే వాస్తవ నియంత్రణ రేఖ వద్ద. As National Security Advisor Ajit Doval met with Chinese Foreign Minister Wang Yi in Beijing. As అంటే కారణంగా, ఇక్కడ సబార్డినేట్ కంజంక్షన్లో చెప్పాలి యాజ్ అంటే. నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అంటే జాతీయ భద్రతా సలహాదారు, సెక్యూరిటీ అంటే భద్రత, నేషనల్ జాతీయ, అడ్వైజర్ సలహాదారు అజిత్ దోవల్. ఇలాంటివి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో మీకు ఉపయోగపడుతుంటాయి. జాతీయ భద్రతా సలహాదారు ఎవరంటే అజిత్ దోవల్. మెట్ కలిశారు, ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Meet V one met, V two met, V three. With Chinese foreign minister అంటే చైనా విదేశాంగ మంత్రితో కలిశారు. అతనెవరు? చైనీస్ ఫారిన్ మినిస్టర్, చైనా విదేశాంగ మంత్రి ఎవరు? వాంగ్ యీ. వాంగ్ యీని కలిశారు. ఇన్ బీజింగ్, బీజింగ్లో కలిశారు. ఆన్ వెన్స్డే బుధవారం నాడు. చూడండి ఇక్కడ ప్లేస్ ముందు ఇన్ అనే ప్రిపోజిషన్ రావడం జరిగింది, వారం ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ రావడం జరిగింది. ఇలాంటి వేరియేషన్స్ మీరు అన్నీ కూడా కేవలం ఇలాంటి న్యూస్ పేపర్లోని లేదా స్టోరీ బుక్స్లోని మాత్రమే చూస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి మీరు తరచుగా చదువుతూ ఉంటే మీ యొక్క లాంగ్వేజ్, మీ యొక్క ఇంగ్లీష్ చాలా తొందరగా ఇంప్రూవ్ అవుతుంది. వెన్స్డే, వెడ్నెస్డే అనకూడదు, వెన్స్డే అని అనాలి. ఇక్కడ డి అనేది silent letter. For the first boundary talks అంటే మొదటి సరిహద్దు చర్చల కోసం వారు అక్కడ కలిశారు. Between the special representatives since two thousand nineteen, రెండు వేల పంతొమ్మిది నుండి ప్రత్యేక ప్రతినిధుల మధ్య. బిట్వీన్ అంటే మధ్య, the special representatives ప్రత్యేక ప్రతినిధులు, సిన్స్ టూ థౌజండ్ నైన్టీన్ రెండు వేల పంతొమ్మిది నుండి. కాబట్టి ఇలా మీరు ఒకదానికొకటి అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే During the talks Mister Doval and Mister Wang said that it was important to draw from the lessons of the four year long military stand off at the L A C in order to maintain peace and tranquility at the boundary. During the talks అంటే చర్చల సందర్భంగా లేదా చర్చల సమయంలో, Mister Doval and Mister Wang అంటే దోవల్ మరియు వాంగ్ సెడ్ అన్నారు. ఇక్కడ సెడ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని, it was important అంటే అది ముఖ్యం. ఇక్కడ సెడ్ అనేది వీటిలో ఉంది కాబట్టి ఇక్కడ కూడా పాస్ట్ టెన్స్లో రావడం జరిగింది. It was important అది ముఖ్యం. To draw from the lessons అంటే పాఠాలను నేర్చుకోవడం. Of the four year long military stand off at the L A C. To draw from the lessons అంటే పాఠాలను నేర్చుకోవడం. Of the four year long military stand off at the L A C. L A C వద్ద నాలుగు సంవత్సరాలుగా సాగుతున్న సైనిక ప్రతిష్టంభన నుంచి పాఠాలు నేర్చుకోవడం. ఫోర్ ఇయర్ లాంగ్ అంటే నాలుగు సంవత్సరాలుగా. చూడాలి, ఇది ఫోర్ ఇయర్ లాంగ్ అనేది ఒక కాంపౌండ్ యాడ్జెక్టివ్, ఫోర్ ఇయర్స్ అని అనకూడదు. ఇక్కడ పదాల మధ్య ఒక హైఫన్ రావడం జరిగింది, అంటే అడ్డగీత రావడం జరిగింది కాబట్టి దీన్ని కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. మిలిటరీ స్టాండ్ ఆఫ్ అంటే సైనిక ప్రతిష్టంభన. ఎట్ the LAC, LAC వద్ద నాలుగు సంవత్సరాలుగా సాగుతున్నటువంటి సైనిక ప్రతిష్టంభన నుంచి పాఠాలు నేర్చుకోవడం. In order to maintain peace and tranquility at the boundary అంటే సరిహద్దుల వద్ద శాంతి మరియు సామరస్యాన్ని నిర్వహించేందుకు ఎంతో ముఖ్యమని తెలిపారు. ఇన్ ఆర్డర్ టు అంటే కీ అనే అర్థం వస్తుంది. మెయింటైన్ నిర్వహించడం, పీస్ అండ్ ట్రాంక్విలిటీ అంటే శాంతి మరియు సామరస్యాన్ని నిర్వహించేందుకు, లేదా టు అంటే ఇక్కడ కు అని మాత్రమే అర్థం వస్తుంది, గమనించాలి. ఇన్ ఆర్డర్ టు మెయింటైన్ అంటే నిర్వహించడానికి లేదా శాంతి మరియు సామరస్యాన్ని నిర్వహించేందుకు, కీ లేదా కు అనే అర్థం వస్తుంది ఇన్ ఆర్డర్ టు అంటే. పీస్ అండ్ ట్రాంక్విలిటీ, ట్రాంక్విలిటీ అంటే సామరస్యం. ఎట్ the boundary సరిహద్దుల వద్ద. చూడండి ఒకసారి, డ్యూరింగ్ టాక్స్ అంటే చర్చల సందర్భంగా, చర్చల సందర్భంగా దోవల్ మరియు మిస్టర్ వాంగ్ ఎల్ఏసి వద్ద నాలుగు సంవత్సరాలుగా సాగుతున్న సైనిక ప్రతిష్టంభన నుంచి పాఠాలు నేర్చుకోవడం సరిహద్దుల మధ్య శాంతి మరియు సామరస్యాన్ని నిర్వహించేందుకు ఎంతో ముఖ్యమని తెలిపారు. అలాగే they also discussed other ties that were derailed due to the frictions at the boundary, providing positive directions for cross border exchanges, including the resumption of the Kailash Manasarovar pilgrimage from India to Tibet, data sharing on trans-border rivers and border trade.
They also discussed అంటే వారు కూడా చర్చించారు. డిస్కస్డ్ అనేది వీటిలో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. చూడాలి, ఇక్కడ డిస్కస్ పక్కన అబౌట్ అనేది లేదు. అదర్ టైస్ అంటే ఇతర సంబంధాల గురించి కూడా చర్చించారు. That were derailed due to frictions at the boundary అంటే సరిహద్దుల్లో జరిగిన ఘర్షణల కారణంగా దెబ్బతిన్న ఇతర సంబంధాలను గురించి కూడా చర్చించారు. That were derailed అంటే దెబ్బతిన్నాయి, ఇది పాస్ట్ టెన్స్లోనే ఉంది, ప్యాసివైజ్లో ఉన్నాయి. దెబ్బతిన్నాయి, ఎలా దెబ్బతిన్నాయి మనకు అనవసరం కాబట్టి ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. డ్యూ టు అంటే కారణంగా, the frictions అంటే ఘర్షణలు, ఎట్ the boundary అంటే సరిహద్దుల్లో జరిగిన ఘర్షణల కారణంగా దెబ్బతిన్న ఇతర సంబంధాల గురించి కూడా చర్చించారు. డిస్కస్డ్ అంటేనే గురించి చర్చించడం అని అర్థం వస్తుంది. Providing positive directions for cross border exchanges. Providing అంటే కల్పించడం, పాజిటివ్ డైరెక్షన్స్ అంటే అంటే సానుకూల దిశలు చూపడం, ఫర్ క్రాస్ బార్డర్ ఎక్స్చేంజెస్ అంటే సరిహద్దు మార్పిడి కోసం సానుకూల దిశలను చూపడం, అంటే సరిహద్దు మార్పిడి కోసం సానుకూల దిశలను కల్పించడం. ఇంక్లూడింగ్ సహా the resumption of the Kailash Manas Sarovar pilgrimage from India to Tibet, data sharing on trans border rivers and border trade. Bharat నుంచి టిబెట్కు కైలాస్ మానస్ సరోవర్ యాత్రను పునఃప్రారంభించడం, అంతర్జాతీయ నదుల డేటా షేరింగ్ మరియు సరిహద్దు వాణిజ్యం వంటి అంశాలు ఉన్నాయి. ఇంక్లూడింగ్ అంటే సహా, the resumption అంటే పునఃప్రారంభం, of the Kailash Manas Sarovar pilgrimage from India to Tibet అంటే భారత్ నుంచి టిబెట్కు కైలాస్ మానస్ సరోవర్ యాత్రను పునఃప్రారంభించడం సహా, data sharing and trans border rivers అంటే అంతర్జాతీయ నదుల డేటా షేరింగ్ అండ్ మరియు బార్డర్ ట్రేడ్ సరిహద్దు వాణిజ్యం వంటి అంశాలు ఉన్నాయి. ఎవరు చర్చించారు? దోవల్ మరియు మిస్టర్ వాంగ్ ఇద్దరు చర్చించారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.